యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం టేకుల సోమారం గ్రామ అభివృద్ధి కార్యక్రమాల పుస్తకాలు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా హైదరాబాద్లోని ఆయన నివాసంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా టేకుల సోమారం గ్రామాన్ని మాజీ ఎమ్మెల్యే సహకరించుకున్న తన సొంత నిధులతో అన్ని రకాల అభివృద్ధి చేశారని చేకూరి మల్లేశాన్ని అభినందించారు. గ్రామ అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, కార్యకర్తలకు అన్ని వేళ అందుబాటులో ఉండి కంటికి రెప్పలా కాపాడుకుంటానని అన్నారు. మనది ప్రజాప్రభుత్వం అని, అన్ని వర్గాల వారికి ప్రతి పథకం అందేలా కింది స్థాయిలో కార్యకర్తలు పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజేష్.
కట్టించారు కానీ అన్యూజ్గా ఉంది. శ్మశాన వాటికలలో కట్టించేసారు అది.
ఇప్పుడు వాడతలేరా మరి?
వాడే పోతలేదు కూడా ముందు.
దానికి కరెంట్ సప్లై కూడా లేదు సార్.
అంతేనా? ఎందుకు?
అతను మన ఎమ్మెల్సీ కృష్ణారెడ్డి గారు కట్టించారు అది.
గొర్రెల
ఆ ఊరికి ఉండే ఊరితో దగ్గర ఉంటేనేమో యూజ్ చేశారు.
నేను ఒక్కదాన్ని ఏం చేయాలి? వస్తే అక్కడ ఊళ్ళో ఎవరు
దూరం ఉంది.
దూరం.
యూజ్ చేస్తలేరు. అది ఎవరు పోతే ఊరంతా తిరిగి ఎవరు పోతారు అక్కడ?
సరికి శ్మశాన వాటికలు ఉండేసరికి ఎవరు పోతలేదు సార్.
ఎవరు పోతారు అక్కడ?
చూస్తారు.
చుట్టూ తిరిగి పోవాలంటే.
వీడియో తీస్తున్నావా? చేసిన చేసిన.
ఏంది? టేకుల సోమారం గ్రామ పంచాయతీ ప్రగతి నివేదిక, సర్పంచ్ గారు. ఓకే, రైట్. అంతా మంచిగా ఏ ఊర్లో కొట్టేయకుండా వచ్చింది. మేడం రండి అంత.
వెడల్పు జరుగు అన్న, మీరు కొంచెం వెడల్పు పెరగండి మీరు కూడా.